Hi friends, Sri Uma Visweswara Swami వారి దేవస్థానం visweswaruni Agraharam peruru. ఇది అమలాపురానికి మూడు కిలోమీటర్ల దూరంలో వై జంక్షన్కు అత్యంత సమీపంలో ఉన్నటువంటి దేవాలయం ఇది. ఈ దేవాలయం పరశురామ ప్రతిష్ఠ అని ఇక్కడ పూజలు నిర్వహించుకుంటే చాలా శ్రేష్టదాయకమని చెప్పని పెద్దలు చెప్తూ ఉంటారు. ముఖ్యంగా మహాశివరాత్రి రోజున ఇక్కడ అభిషేకం చేయించుకుంటే చాలా మంచి ఫలితం ఉంటుందని ఈ రోజున ఇక్కడికి వచ్చాము. ఈ ఆలయం ఓడలరేవు వెళ్ళే రోడ్డులో కాలువకు ఆనుకుని తూర్పు ముఖంగా ఈ ఆలయం ఉంటుంది. విశాలవంతమైన ప్రదేశంలో పార్కింగ్కు ఏమాత్రం ఇబ్బంది లేకుండా ఈ యొక్క ఆలయం ఉంటుంది. తూర్పు భాగంలో ఆలయం చుట్టూ కూర్చోవడానికి బెంచీలు ఏర్పాటు చేశారు దాతలు. ఎదురుగా మంచి గార్డెన్ ఉంటుంది. అందులో రకరకాల పూల మొక్కలు, కొబ్బరి మొక్కలు, చాలా మొక్కలు పెంచుతున్నారు ఇక్కడ. కార్ పార్కింగ్ కూడా చాలా సౌకర్యవంతంగా ఇక్కడ ఉంటుంది. ఈ కనిపించేదంతా కూడా ఈ పూలవనం, ఈ స్వామివారిదే ఇదంతా కూడాను. ఈ ఆలయ పరిసరాల నుంచే వేద పండితులు, ఘనపాఠీలు పుట్టుకొచ్చారు. చాలా చరిత్ర అయితే ఇక్కడ ఈ పరిసరాల్లో ఉన్నది. వారంతా ఇప్పుడు దేశ విదేశాల్లో స్థిరపడి ఉన్నారు. ఈ ఆలయానికి దక్షిణ భాగంలో కమ్యూనిటీ హాల్ కనిపిస్తుంది కదా, వంటశాల కూడా ఇక్కడ ఉన్నది. అలాగే రథశాల కూడా కనిపించేది రథశాలది. ఈ లోపల కూడా దాతలు ఇక్కడ బెంచీలు ఏర్పాటు చేశారు. చాలా విశాలవంతమైనటువంటి ప్రాంగణ ప్రదేశం ఇదంతాను. లోపలికి ఎంటర్ అవుతున్నాం ఇప్పుడు. ఎదురుగుండా ధ్వజస్తంభం మనకి కనిపిస్తుంది. ధ్వజస్తంభం వద్ద పురుషులు, స్త్రీలు కూడా పూజలు చేస్తూ ఉంటారు. ఈ ఆలయమునకు గొప్ప వ్యక్తిత్వం, మనసు ఉన్నటువంటి దాతలు చాలామంది చాలా రకాలుగా ఇక్కడ వారి దాతృత్వంతో, సేవాభావంతో అభివృద్ధి పనులు చాలా చేయించున్నారు. ఈ మహాశివరాత్రి పర్వదినం రోజున శివాలయాలన్నీ కూడా కిక్కిరిసిపోతూ ఉంటాయి. మార్నింగ్ అయితే చాలా ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుందని కొంచెం ఆలస్యంగా వచ్చాం. ఇప్పుడు కొంచెం పలచబడ్డారు కూడా జనాలు. ఈ లోపల కూడా భక్తులు కూర్చోవడానికి, సేద తీరడానికి బెంచీలు అయితే దాతలు ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ నుంచి ఎదురుగుండా అంటే ఆలయానికి నైరుతి మూలగా నవగ్రహ మంటపాన్ని రెండు వేల ఆరులో నిర్మించారు ఒక దాత. ఈ నవగ్రహ మంటపం చాలా బాగా నిర్మించారు. ఈ యొక్క దాతలందరి పేర్లు కూడా ఈ ప్రహారీకి శిలాఫలకాలు వేసి ఇక్కడ ప్రతిష్ట చేయడం జరిగింది. ఈ నవగ్రహాలకు కూడా ఎప్పుడు కూడా పూజలు జరుగుతూ ఉంటాయి ఇక్కడ. ఈ నవగ్రహాల ప్రార్థన మనం కూడా చేద్దాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహువే కేతువే నమః.
జపాకుసుమ సంకాసం కాశ్యపేయ మహోతిథిం తమోర్వం సర్వపాపకం ప్రణతోస్మి దివాకరం దత్శంక తుషారవం క్షీరోదన్వ సముద్వం నమామి శశనం సోమం శంభోన్మగుడభూషణం ధరణీగర్భ సంభూతం విద్యుద్గంధ సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ప్రియంగల్కస్యమ రూపేణ ప్రథమం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. దేవానాంచ ఋషీణాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. హేమకుందం మృణాళాభం దైత్యానం పరమం గురుం సర్వశస్త్రప్రకారం భార్గవం ప్రణమామ్యహం. నీలాంజన సమావాసం రవిపుత్రం యమగ్రజం ఛాయామార్తండ సంభూతం తం నమామి శనిచరం. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహిక గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. పలాస పుష్ప సంకాసం తారక గ్రహస్మరాద్రం గోలందం కేతుం ప్రణమామ్యహం. ఆలయానికి ఉత్తరం వైపున చండీశ్వరుని మందిరం ఇది. అలాగే ఈశాన్యంలో బావి ఉంటుంది. ఆ బావి నుంచి నీళ్లు తోడుకుని కాళ్ళు కడుక్కుని లోపలికి వెళ్తుంటారు భక్తులందరూ కూడాను. ఈ లోపల ఉన్నటువంటి నందీశ్వరుడి విగ్రహం బంగారు పూత పూజినట్టుగా మెరిసిపోతూ ఉంటుంది. స్వామి దర్శనం కలిగించమని ముందుగా నందీశ్వరుడికి చెవిలో చెప్పుకుంటారు భక్తులందరూ. అలాంటి నంది అట్రాక్షన్గా ఉండాలని ఎవరో భక్తుడు తాపడం చెక్కించారు. అదిగో చూడండి, నందీశ్వరుడు ఎలాగైతే మెరిసిపోతున్నాడో చూడండి, ఎంత చక్కగా ఆహ్లాదకరంగా కనిపిస్తున్నాడు నంది.
పునస్తాద్యం గాంధార చక్ర ప్రవిద్వాహం ప్రస్థిత విద్వాన్నమృతేబోధి పంథా దీప్యతే యః ప్రజాం ప్రవిశ్య పృథివ్యగ్నే అంతః అజాయమానో బహుధా విజాయతే తస్య ధీరాః పరిజానంతి యోనిం మరీచీణాం ప్రవిద్యంతి వేతసः యో దేవేభ్యः సమిధి యో దేవానాం పురోహితः పూర్వో యో దేవేభ్యో జాతः నమో రుద్రాయ బ్రాహ్మయే రుచం బ్రాహ్మణం జనయంత దేవాగ్రే తదబ్రువన్ యత్వైవం బ్రాహ్మణో జాతస్య దేవాసనోతే వీచ్యతే లక్ష్మీత్య పత్న్యో అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపాపుధాన్య ఆసావ్య సామ్రో అరుణౌ తవ పురుషు మంగళ ఏతే మాగుం రుద్ర అభిచోదిష్యుతి సహస్ర సోవై భాగం ఏడ ఈమహే అసవ్యోపసర్పతి నీలగ్రీవో విలోహిత ఉదయనం ఘాతాచ ఉదయనం సదృష్టం యా నమోస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీడుషే అధో ఏ అస్య సత్వానహంతేభ్యో కరన్నమః.
శివరాత్రి రోజున ఇక్కడ అభిషేకం చేసుకుంటే చాలా మంచి పరమ పవిత్రం అని చెప్పని అందరూ భావిస్తుంటారు. అందుకే ఈరోజు అభిషేకం చేయమని అర్చక స్వామి వారిని అడగడం జరిగింది. భగవంతుడు సర్వంతర్యామి, అన్ని చోట్ల ఉంటాడు. కానీ పర్వదినాల్లో మాత్రం తప్పనిసరిగా ఆలయానికి వెళ్తే అక్కడి పాజిటివ్ ఎనర్జీ ఆకర్షణ తరంగాలు కేంద్రీకృతమైన చోటు ఆలయం అంటే. అందుకే తప్పనిసరిగా ఆలయ దర్శనం చేసుకోవడం ద్వారా శక్తి తరంగాలు ఆకర్షించి మనం కూడా ఆ పాజిటివ్ ఎనర్జీని పొందవచ్చు.
Sri uma visweswara swami దేవతాభ్యో నమో నమః. సత్యంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దేవి స్వస్తిరస్నః స్వస్తిర్మానుషేభ్య ఊర్ధ్వం చ గాతు భేషజం తన్నాస్తు ద్విపదే యం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద భూమిం విస్తతో స్వాహ అత్యతిష్టదశాంగులం పురుష వేదకం సర్వం యద్భూతం ఇత్యభవ్యం తామృతత్వశేషానः యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా. అదోధ్యాయ గురుశ్చ పురుషః పాదోస్యః భవాత్ పునః తతో విశ్వం యక్రామతు శాసనానసనేభి యస్మాద్విరాడ జాయత విరాజోది పురుషः తజాతోర్చ నిత్యదా పశ్చాద్ భూమిమధో పునః యత్పురుషేణ విషా దేవా యజ్ఞమతనుతాः వసంతస్య సీతాస్యం గ్రీష్మైస్మత్సరస్వతిः తత్తాస్య సన్మృతయः త్రిసప్తసంఘకృతాः దేవా యద్యజ్ఞం తన్వానాः అభద్రం పురుషం వసుం సంవేద్యం పరిషి ప్రోక్షణో పురుషం జాతమగ్రతः తేన దేవాయజంతా సాధ్యా అధిశిష్య తస్మాదిజ్ఞా సర్వదా చింతాగుంసి యజ్ఞరే తస్మాతో యదుస్తస్మాద్వయాయిత తస్మాదస్వా జాయంత ఏకే చ భయాదతః గావో హజితస్మాత్ జాతా జావయः యత్పురుషం యలోకతిధావ్య కల్పయన్ ముఖం కవస్య కౌబాహు కావురూపాదాస్వేర్య బ్రాహ్మణోऽస్య ముఖమాసీద్ బాహురజన్యకృత ఉరుద్వైశ్య ద్వైశ్యः పద్భ్యాగం శూద్రో జాయత చంద్రమా మనసో జాతః వృక్ష సూర్యో జాయత ముఖాదింద్రస్య అగ్నిశ్చ ప్రాణాద్ వాయురజాయతనాభ్య హిరణ్యపాత్రం పూర్ణం దదాతి నవ్యోసానేతి ఏకదా బ్రహ్మణోపనరజతశ్రియాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహతామావహ జాతవేదో లక్ష్మీర్మణపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావోహదాం పురుషాణः యస్వజప్రయతో భూత్వా జుహియాదాజమన్మహం శ్రియః పంచదశ శ్రీకామస్తతం జపేత్ ఆనందకర్ధమచ్చేవా శిక్లేదైరు విశ్రుత అరుషే క్షేత్రే పృతర స్వయం శ్రీ ఓం మిథునపతయే నమః. ఓం మిథునపతాంతికాయ నమః. ఓం ఊర్ధ్వాయ నమః. ఓం ఊర్ధ్వలింగాయ నమః. ఓం సువర్ణాయ నమః. ఓం సువర్ణలింగాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. పినాకినే నమః. బలోచ్యతాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః. శ్రేష్ఠాయ నమః. రుద్రాయ నమః. రౌద్రాయ నమః. కాలాయ నమః. కాలవికరణాయ నమః. Sri uma visweswara swami దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. Sri uma visweswara swami దేవతాభ్యో నమో నమః. ధూపమాగ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపాంతే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో నారికేళ నైవేద్యం సమర్పయామి. ఓం ప్రణాయ స్వామి ధ్యానాయ స్వామి హస్తో వృక్షాలయాం పాదో వృక్షాలయామి. పూగీ నాగవల్లేదర ఘృతం ముక్తాచూర్ణేన సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. Sri uma visweswara swami దేవతాభ్యో నమః. తాంబూలం సమర్పయామి. తాంబూలానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. అఘోరేభ్యశ్చ నీరాజనం దర్శయామి. లేచి నుంచోండి. అఘోరే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముదతే నమః. యాత ఇషోశివతమ శివం బభూవ తేతనో శివాచరవ్యా యాతవతయా నోరుద్రమయ యాతే రుద్ర శివాతనూర ఘోరాపాపకాశిని తయా సర్వాచంతమయా గిరిజంతాభిచాకశీ యామిషం విజం సహస్ర బిభర్తస్తవే శివాంగిరి తదాంగురు మాహి గుంసి పురుషం జగతో శివేన వచసాత్వాగిరిశాచావధామసి యథా సర్వమిజ్జగద యష్మగుం సుమనాసదో అధ్యవోచదవక్త ప్రథమో దైవ్యాభిషేకో అహికుసతపాంజం భయం సర్వాత్యా సుమంగళ ఏచే మాం రుద్రాభియో దిష్టిదాత్రహస్రతో వైశాఖం ఏడ ఈమహే ఉమావిశ్వేశ్వర స్వామి దేవతా మోద్ధానమలం కరోమి.
విశ్వేశ్వర Agraharam గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ ఉమా విశ్వేశ్వర స్వామి యొక్క దేవస్థానం ప్రధాన అర్చకులు కొమ్మానపల్లి రాంబాబు గారు ఈ యొక్క ఆలయ యొక్క ప్రాశస్త్యం గురించి చెప్తారు, తెలుసుకుందాం. చెప్పండి రాంబాబు గారు, నమస్తే అండి.
నమస్తే. శ్రీ గురుభ్యో శ్రీ గురుభ్యో నమః.
ఈ ఆలయం యొక్క ప్రాశస్త్యం చెప్పండి.
గణానాంత్వా గణపతిం భవామహే కవిం కవీనాం ఉపమస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సీదసాదనం శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం ప్రసంవాదే దక్షభాగే వహంతం నాగం పాశం చ కంఠాం ప్రళవతవహం సాంకుశం వామభాగే నానాలంకారయుక్త స్ఫటికమణిపం పార్వతీశం నమామి. శ్రీ గురుభ్యో నమః. visweswaruni Agraharam అమలాపురానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది వై జంక్షన్కి దగ్గరలో ఉంది. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే పరశురాముడి ప్రతిష్ట అని చెప్పేసి పూర్వీకులు చెప్తారు. ఇది నాలుగు వందల సంవత్సరాల క్రితం దేవాలయం. ఈ ఆలయం విశిష్టత ఏమిటంటే ఇక్కడ శివాలయానికి బ్రహ్మసూత్రం, సోమసూత్రం అనే రెండు ఉంటాయి. ఈ స్వామివారికి బ్రహ్మసూత్రం ఉన్న ఆలయం. బ్రహ్మసూత్రం ఉన్న ఆలయంలో ఒక్కసారి మనం వెళ్ళి దర్శించుకుంటే పంచారామాలన్నీ దర్శించుకున్నంత ఫలితం కనబడుతుంది. అలాగే జ్యోతిర్లింగాలు దర్శించుకుంటే ఎంత ఫలితం అయితే కనబడుతుందో, ఈ బ్రహ్మసూత్రం ఉన్న గుడిలో మనం ఆ శివలింగాన్ని చూసి ఆ స్వామివారిని దర్శించుకుంటే అంత ఫలితం కనబడుతుంది. కాబట్టి ఈ ప్రతి సోమవారం, శనివారం అలాగే స్వామివారికి చాలా విశేషమైనటువంటి పూజలు జరుగుతూ ఉంటాయి రోజును.
కార్తీక మాసం అతి వైభవంగా జరుగుతుంది. మహాశివరాత్రి, అలాగే మహాశివరాత్రి కూడా లింగోద్భవాభిషేకం ఉదయం తెల్లవారుజాము నుంచి కూడా అభిషేకాలు ప్రత్యేకంగా జరుగుతూ ఉంటాయి. అలాగే స్వామివారి కళ్యాణం జరుగుతుంది ఇక్కడ. చైత్ర శుద్ధ సప్తమి మా స్వామివారి కళ్యాణం జరుగుతుంది. ఇది సాంప్రదాయ సిద్ధంగా ఈ కళ్యాణం మహోత్సవం జరుగుతుంది. ఇది మూడు రోజులు కళ్యాణం, మూడు రోజులు స్వామివారి కళ్యాణం, అనంతరం మూడు రోజులు స్వామివారి పాలింపులో ఉంటారు. అలాగే ఆ స్వామివారి విశిష్టత ఏమిటంటే ఏదైనా మొక్కుబడి మొక్కుకుంటే కన్నైతే ఆ మొక్కుబడి తీరుతుంది. అలాగే మన మొక్కుబడులు చాలామంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి తీర్చుకుంటూ ఉంటారు. ఇక్కడికి కళ్యాణానికి కార్తీక మాసంలోనూ వస్తూ ఉంటారు. అలాగా ఎక్కడ ఉన్నా కూడా ఈ ఊర్లో పుట్టి పెరిగిన వాళ్ళు అందరూ కూడా కళ్యాణానికి అలాగే కార్తీక మాసంలోనూ వస్తూ ఉంటారు. జై గురుభ్యో నమః.
Thank you thank you Rambabu గారు. నమస్తే అండి.
నమస్తే.
అర్చక స్వామి రాంబాబు గారు చెప్పింది విన్నారు కదా. అలాగే ఈ ఆలయంలో ఎక్కువగా కనిపిస్తుంటారు ఈ పురోహిత స్వామి. ఈయన పేరు కూడా రాంబాబు గారే. ఈయన ఏం చెప్తారో ఒకసారి చూద్దాం. నమస్తే రాంబాబు గారు, ఈ ఆలయం నుంచి మీరు కూడా.
వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతపితరో వందే పార్వతీ పరమేశ్వరో. ఇది ఉమా విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానం. విశ్వేశ్వరాజపుర Agraharam పురాతన కాలం నుంచి పేరుగా ఉండి ఉండింది. ఇది రాను రాను క్రమస్య విశ్వేశ్వర అగ్రహారంగా మార్చబడింది. అలా వాడుక పదంలో విశ్వేశ్వర అగ్రహారం విశ్వేశ్వర అగ్రహారం అని పిలుస్తున్నారు. సో ఉండగా విశ్వేశ్వరాజపుర అగ్రహారంగా దానికి పేరుగా అగ్రహారం మాన్యంగా ఇచ్చిన రాజుల పరిపాలనలో ఉండగా ఉండిచ్చింది చోళరాజులు అని చెప్పానండి.
ఏ రాజులు అన్నారు అది? చోళరాజులు.
చోళరాజులు ఆ ప్రాంతంలో ఉండగా ఇచ్చ అగ్రహారంగా నిలబడుతుంది.
అంటే ఇక్కడ ఈ ఈ ఏరియాలో ఏ ప్రాంతంలో చోళరాజులు పరిపాలించారండి?
శతాబ్దాల నాటి నుంచి వస్తూ నడుస్తున్న దేవస్థానం.
అవునవును.
అంత్యత్ ద్వారా ఈ ఆ వాడు స్వామి తేజోమూర్తి. ఇక్కడికి కళ్యాణ మహోత్సవములు చైత్రశుద్ధ సప్తమి లాగా అయితే దశమి దాకా అంగరంగ వైభవంగా శివ కళ్యాణం నిర్వర్తిస్తూ ఉంటారు. ఈ స్వామివారి తేజోమూర్తి కార్తీక మాస పురస్కరించి నెలవారీ కూడా శివారాధన అత్యున్నత వైభవంగా బిలవపత్రి పూజములు, అలాగే నక్తం ఈ శివారాధన అని చేయడం జరుగుతూ ఉంటుంటుంది. అలాగే శివ కళ్యాణ మహోత్సవాలు అతిరంగ అంగరంగ వైభవంగా జరుపబడుతూ ఉంటుంటాయి. ఇక మహాశివరాత్రి, మాస శివరాత్రులు, ప్రత్యేక రుద్రాభిషేకములు, ఈ శివారాధన ఇదంతా కూడా అత్యంత వైభవంగా జరుగుతుంటాయి. రాను రాను క్రమస్య ఉమా విశ్వేశ్వర అగ్రహారంలో వేయించున్న పురజన ప్ర భక్తులు అశేష భక్త జనావళిగా వచ్చి ఈ స్వామివారు దర్శించుకుని ఈ స్వామివారి సంకల్పపూర్వకంగా నమస్కరించిన ఎడల మనసులో కోరిక ఏదైనా చెప్పబడి ఉండి, స్వామి సదాశివ ఈ అనుగ్రహంతో నాకు కూడా నాకు ఈ సంకల్పం నిర్వర్తించాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేసి నమస్కారం చేసి వెళ్ళిన ఎడల మళ్ళీ ఆ తిరిగి సంవత్సరం వచ్చేటప్పటికి ప్రతిఫలం లభిస్తుందని చెప్పని అందరికీ కూడా ఉమా విశ్వేశ్వర స్వామి వారి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ శుభం భూయాత్. అందరూ కూడా దీపములు అలంకరణ మొత్తం అంతా కూడా విశేషంగా వైభవంగా శోభాయమానంగా దీపాలతో కూడా వెలిగించుతూ కూడా వాళ్ళందరికీ ఈశ్వర అనుగ్రహం కలుగుతుందని కోరుకుంటూ అశేష భక్త జనావళి వస్తూ ఉంటారు. ఈరోజు శివరాత్రి సందర్భంగా నిర్వర్తిస్తున్న కార్యక్రమములంటే మహాన్యాసపూర్వకంగా రుద్రాభిషేకములు, తదుపరి బిల్వపత్రి పూజ, అమ్మవారి కుంకుమ పూజ, ఈశ్వర సంబంధించిన అంతా కూడా శివధ్యానం అంతా కూడా ఒక పక్కన సంకీర్తనం ఈశ్వర సంబంధించినది భజనలు ఇలాంటి కార్యక్రమాలు నిర్వర్తిస్తూ సాయంకాలం ప్రదోషకాల సమయంలో జ్యోతులు దీపాలంకరణ కూడా సేవ కూడా జరుగుతుంటుంది. అంగరంగ వైభవంగా ఈరోజు చాలా అతి వైభవంగా కూడా పూజలన్నీ కొనసాగుతూ స్వామివారి అనుగ్రహం పొందుకుంటారని కోరుకుంటూ సదాశివ.
ధన్యవాదములు, నమస్కారం.
ధన్యవాదాలు.
విన్నారు కదా స్వాములు చెప్పింది, బ్రహ్మసూత్రం ఉన్నటువంటి ఈ ఆలయంలో ఎలాంటి కోరికలు కోరుకున్నా సరే నెరవేరుతాయని చెప్పని చెప్పారు కదా. అందుకే ఈ వీడియో చూస్తున్నటువంటి మీ అందరికీ కూడా మంచి జరగాలని కోరుకునేందుకు నేను మరొకసారి దర్శనం చేసుకోవడానికి లోపలికైతే వెళ్ళాను. మీరు కూడా ఈ ఆలయాన్ని దర్శించడానికి ప్రయత్నం చేయండి, తప్పనిసరిగా మీ యొక్క కోరికలు నెరవేరుతాయి. హర్ హర్ మహాదేవ శంభో శంకర, హర్ హర్ మహాదేవ శంభో శంకర. మన ఛానల్ పేరు మీకు తెలుసు, INR Mitra Telugu. Please subscribe చేసుకోండి. సబ్స్క్రైబర్స్ చేసుకుని చూస్తే నాకు చాలా happy. Thank you for watching. ఓం నమ.